ఈ వీడియోలో మీరు శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి నిత్య పూజ సులువుగా ఎలా చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాము. ఈ వీడియో చూస్తూ లేదా వింటూ చక్కగా మీరు నిత్యం కూడా ఆ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. హలో అండి, నమస్తే, welcome back to Neti Tharam illalu. పూజకు ముందుగా శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అని అనుకొని తర్వాత భూశుద్ధితో మనం పూజనైతే ఆరంభిస్తాము. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారవై. అంటే ఈ శ్లోకం చదువుతూ చేతిలో కొంచెం అక్షింతలు అలాగే నీళ్లు తీసుకొని పూజా స్థలంలో చల్లి 2 అక్షింతలను వాసన చూసి వెనక్గా వేసుకోండి. తర్వాత దీపారాధన అయితే చేయాలి. దీపారాధన చేసేటప్పుడు మనం చదివే శ్లోకం ఏంటి అంటే భూదీపాదేవి రూపస్వం కర్మ సాక్షి విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్తః సుముహూర్తోస్తు. ఓం శ్రీ దీపదేవతాభ్యాం నమః. ఒకసారి దీపానికి నమస్కరించుకొని వినాయకుడికి ఓంకారంతో పూజనైతే ఆరంభిద్దాము. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వినాయకుడికి నమస్కరించుకొని ఇప్పుడైతే ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. 3 సార్లు ఆచమనం చేసిన తర్వాత ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని చేతిలో అక్షంతలు తీసుకొని వెంకటేశ్వర స్వామికైనా సరే లేదు అంటే వినాయకుడికైనా సరే ఈ నామాలు చదువుతూ ఓం ఓం అనుకుంటూ అక్షంతలనైతే సమర్పించండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు పూజా స్థలంలో తులసి దళంతో గాని లేదా పుష్పంతో నీళ్లు చల్లుతూ అలాగే మీ మీద చల్లుకుంటూ ఈ శ్లోకాన్ని అయితే చదువుకుందాము. అపవిత్ర పవిత్రో వా సర్వమస్తాంగతోపి వా యస్మరే పుండరీకాక్షం సహభ్యాంతరం శుచి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆత్మనే నమః. ఇప్పుడు ప్రాణాయామం. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాము. సంకల్పం లేని పూజ మనకి అంతగా అయితే ఫలితాన్ని ఇవ్వదు. ఎప్పుడైనా సరే నిత్య దీపారాధన చేసేటప్పుడైనా సరే సంకల్పం చెప్పుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
చేతిలో కొన్ని అక్షింతలు అలాగే కొంచెం నీళ్లు చిలకరించుకొని దేవుడికి నమస్కరించుకుంటూ సంకల్పాన్ని అయితే మొదలు పెడదాము. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభనక్షత్రే అస్మిన్ మీ గోత్రనామాన్ని చెప్పుకొని కుటుంబ సభ్యుల పేర్లు అందరివి కూడా చెప్పుకుంటూ సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ ప్రాప్త్యర్థం శ్రీ లక్ష్మీదేవతా కైంకర్య రూపం శ్రీ లక్ష్మీదేవతాం పూజాం కరిష్యే. ఓం శ్రీ లక్ష్మీదేవతాభ్యాం నమః అని లక్ష్మీ అమ్మవారికి నమస్కరించుకుంటూ అక్షింతలను ఒక పళ్ళెంలో అయితే వదిలేయండి. ఇంతవరకు నిత్య పూజ. మీరు అష్టోత్తరాలు కానీ లేకపోతే లలితా సహస్రనామాలు కానీ ఏమైనా చదువుకోవాలి అనుకుంటే చదువుకొని అమ్మవారికి నైవేద్యం, హారతి, మంత్రపుష్పం ఇచ్చి పూజనైతే ముగించండి. లేదు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చేయాలి అని అనుకుంటే కనుక చేతిలో అక్షంతలు తీసుకొని ఓం అని అనుకుంటూ అమ్మవారికి సమర్పించండి. ఇప్పుడైతే నేను లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతాను. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూత హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిచ్చై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః.
ఓం పద్మనాభ ప్రియాయే నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయే నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారాంగాయే నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్తై నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రైన సౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపవేస్మగతానందాయే నమః. ఓం వరలక్ష్మై నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయే నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవ వారిణ్యై నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం క్షీరసాగర కన్యకాయే నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తః. లక్ష్మీ అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఇప్పుడు నైవేద్యాన్ని సమర్పిద్దాము. కుడి మోచేతిని ఎడమ చేతి మునివేలతో పట్టుకొని ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యాసాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం అమృతాపిదానమపి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఇక్కడతో అమ్మవారికి అయితే నైవేద్యాన్ని సమర్పించాము. తర్వాత నీరాజనం, తర్వాత మంత్రపుష్పంతో పూజనైతే ముగిద్దాము.
ముందుగా నీరాజనం. ఓం శ్రీ లక్ష్మీ దేవతాభ్యాం నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. మంగళహారతులకి సంబంధించిన ఏదైనా పాట కనుక మీకు తెలిస్తే చక్కగా అమ్మవారికి వినిపించేలా మనస్ఫూర్తిగా అయితే పాటను పాడండి. హారతి ప్లేట్ పైన కొంచెం నీళ్లు చల్లి అమ్మవారికి చూపించి అలాగే మీరు కూడా అద్దుకోండి. ఇప్పుడు అమ్మవారికి పూలను సమర్పించండి. ఓం శ్రీ లక్ష్మీ దేవతాభ్యాం నమః. మంత్రపుష్పం సమర్పయామి. తర్వాత ఆత్మప్రదక్షిణ నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ దేవతాభ్యాం నమః. యాని కాని చ పాపాని జన్మాంతం కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఓం శ్రీ లక్ష్మీ దేవతాభ్యాం నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అక్షింతలు అలాగే నీళ్లు చేతిలో పోసుకుని పళ్ళెంలో విడిచి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అనయా జానావహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఇక్కడితో లక్ష్మీ అమ్మవారికి మనం చేసుకునే నిత్య పూజ కార్యక్రమాలన్నీ కూడా అయిపోయాయి. చూశారు కదా లక్ష్మీ అమ్మవారికి నిత్య పూజ సులువుగా ఎలా చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.